నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శోభానా. డెంగ్యూపై అవగాహన కార్యక్రమం. అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం వెలిగల్లు ఎస్టీ కాలనీలో డెంగ్యూ జ్వరంపై గాలివీడు పిహెచ్ హెల్త్ అసిస్టెంట్ మల్లికార్జున అవగాహన కార్యక్రమం నిర్వహించారు. డెంగ్యూ లక్షణాలు ఎలా ఉంటాయి, డెంగ్యూ జ్వరం వస్తే నివారణ ఎలా పాటించాలా అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్ రామసుబ్బమ్మ, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై రవీంద్రారెడ్డి, గాలివీడు మండలం.
వస్తుంది. కండరాలు, కీళ్ళు, కాళ్ళు నొప్పులు వస్తాయి. అలసట, వికారము, వాంతులు, చర్మంపై ఎర్రటి దద్దుర్లు వస్తాయి. ఇది జ్వరం లక్షణాలు అన్నమాట. ఈ జ్వరం వస్తే ట్రీట్మెంట్ ఎక్కడ లేదు. బెంగళూరు, వేలూరు, చెన్నై. సమాజ భాగస్వామ్యంతో, అంటే ప్రజలు ఒకరికొకరు సహకరిస్తే ఈ వ్యాధిని మనం అరికట్టవచ్చు. ఏం లేదు సార్, మన ఇళ్ళలో నిల్వ ఉన్న నీటిని వారానికి ఒకసారి క్లీన్ చేసుకోమని చెప్పాలా. లార్వా పెరగకుండా చూసుకోవాలా. ఆహారం నీరు నిల్వ ఉంచుకునే పాత్రలపైన మూతలు పెట్టుకోమని చెప్పాలి. పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి. ఇంటి చుట్టుపక్కల పనికిరాని టైర్లు, టీ కప్పులు, ప్లాస్టిక్ డబ్బాలు, బకెట్లు, మగ్గులు, వీటన్నిటిలో ఒక్క చుక్క టీ కప్పులు కూడా కనీసం నీరు నిల్వ ఉండే 2 ml నీళ్ళు ఉన్నా కూడా చాలు అనమాట ఆ దోమ గుడ్డు పెట్టడానికి. అవి లేకుండా శుభ్రంగా పెట్టుకోవాలా. దుస్తులు పూర్తిగా కప్పుకోమని చెప్పాలా. రాత్రిపూట కిటికీ తలుపులు మొయ్యాలా. తర్వాత వచ్చేసి మస్కిటో ఆయిల్స్ ఇవి వేసుకొని నిద్రించమని చెప్పాలా. తర్వాత వచ్చేసి వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలు శుభ్రంగా పెట్టుకోమని చెప్పాలా. అవగాహన ఇది, దోమతెర వేసుకొని నిద్రపోవాలా బెస్ట్ సార్, అన్నిటికంటే చాలా మంచిది దోమతెరలో నిద్రపోవాలా. సో ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ మనం డెంగ్యూ నుండి రక్షణ పొందొచ్చు. వస్తే కనుక బెంగళూరు, వేలూరు, తిరుపతి, మెడ్రాసు అట్లా పోవాలి సార్. దీనికి 3 నుంచి 4 లక్షలు డబ్బులు ఖర్చు అవుతుంది. ప్లేట్లెట్స్ తగ్గకుండా చూసుకోవాలా. ప్లేట్లెట్స్ తగ్గితే ఏమంటాడంటే, నీకు ప్లేట్లెట్ తగ్గినాయి, నువ్వు బెంగళూరు పోవాలా, నువ్వు మెడ్రాస్ పోవాలా అంటారు. సామాన్య ప్రజానీకం అంత డబ్బులు ఖర్చు పెట్టుకోలేరు కదా. సో ఈ మన ఇంటి చుట్టుపక్కల రోత లేకుండా చూసుకొని, నీరు నిల్వ లేకుండా చూసుకుంటే మనం దీన్ని అరికట్టవచ్చు. అంతేకాకుండా డెంగ్యూ కూడా కాకుండా సార్, మళ్ళీ ఇది కూడా ఉంది సార్. ఇప్పుడు జూలై 1వ తారీఖు నుంచి ఆగస్టు 31 వరకు స్టాప్ డయేరియా క్యాంపెయిన్ ప్రోగ్రామ్ జరుగుతుంది సార్. అంటే డయేరియా అంటే వాంతులు, బేదులు. మలం రోజుకు 3 నుంచి 4 సార్లు వస్తాయి కదా, దానిని మైల్డ్ డయేరియా అంటారు. అంటే చిన్న వాంతులు బేదులు అంటారు. 5 నుంచి 10 సార్లు అయితే మధ్యస్థ డయేరియా, మీడియం, మిడిల్ అంటారు. తర్వాత వచ్చేసి 10, 15, 20 సార్లు అయితే సివియర్ డయేరియా అంటారు. తీవ్ర నిస్సత్తువైనటువంటి డయేరియా అంటే వాంతులు బేదులు. డయేరియా రాకుండా ఉండాలంటే ఏం చేయాలా? సో మనం వచ్చేసి మనం తినే ఆహారము, తాగే నీళ్లు, తినే ఆహారం శుభ్రంగా ఉండాలి. తాగే నీళ్లు కాచి చల్లార్చుకొని చెప్పాలా. పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలా. ఆహార పదార్థాల పైన మూతలు పెట్టమని చెప్పాలా. ఆహారం వేడివేడిగా తీసుకోవాలా. పండ్లు, కూరగాయలు బాగా కడిగి తినమని చెప్పాలా. తల్లి ఏం చేయాలంటే తన బిడ్డకు మోషన్ కడిగిన ప్రతిసారి సబ్బుతో చేతులు కడుక్కోవాలా. తర్వాత వచ్చేసి బాత్రూమ్ పోయి వచ్చిన తర్వాత కూడా బిడ్డకు సబ్బుతో చేతులు కడిగించాలా.
సో జాగ్రత్తలు పాటిస్తే మనం డయేరియా నుంచి రక్షణ పొందుతాం. Thank you sir.
sir, మీరు ఏమైనా దోమతెరలు పంపిణీ చేస్తున్నారా డెంగ్యూ?
లేదు సార్, ఇంతకుముందు ఇచ్చినాము సార్, ఇప్పుడు లేవు సార్ అవి ఇప్పుడు లేవు.
ఇంకో విషయం సార్, ఇప్పుడు ఒకవేళ డెంగ్యూ పాజిటివ్ అయిందనుకో, మనము ఇతర రాష్ట్రాలు పోవాల్సిన అవసరం ఉంది.
అవునులే సార్,
మన రాష్ట్రం డెవలప్మెంట్ అయింది కదా, మన దగ్గర ట్రీట్మెంట్ లేదా దీనికి?
ట్రీట్మెంట్ ఉంది సార్, రిమ్స్ కడపలో ఉంది సార్.
ఉంది కదా.
ప్లేట్లెట్స్ టెస్ట్ చేస్తారు సార్. అట్లా ఏమన్నా ఉంటే ట్రీట్మెంట్ ఉచితంగా అందుబాటులో ఇస్తారు.
Sir
ప్రతి పేదవాడు రిమ్స్కి వెళ్ళొచ్చు సార్.
sir
మన పిహెచ్సిలో కూడా ల్యాబ్ టెక్నీషియన్ బాలయ్య సార్ గారు డెంగ్యూ test చేస్తారు.
sir
ఏమన్నా ఒకటి అర అట్లా వస్తారు. Thank you sir.
okay, thank you sir, ధన్యవాదాలు.
అది తయారు చేసే విధానం కూడా నేను చెప్తాను. 1 లీటర్ నీళ్ళు వేసి కాంచి చల్లార్చి ఒక ప్యాకెట్ వేసి 24 గంటల లోపల అది తాగొచ్చు, మిగతాటప్పుడు తాగకూడదు.
దేవతకే ఇచ్చేయండి సార్, ఆమెకు దేవతకే ఇచ్చేయండి.
కాబట్టి మీరు పరిసరాలు బాగా శుభ్రంగా పెట్టుకోండి, దోమతెర వేసుకొని పండుకోండి, యాపాకు పొగ పెట్టుకోండి.
ఓకే సార్. దేవతకే
ఫస్ట్ రిపీట్ చేయి.
లేదు లేదు సార్, మామూలుగా దేవతకే
తొట్లు శుభ్రం చెప్పమ్మా.
ఎక్కువ శుభ్రతగా బాగా ఉండాలి.
మామూలుగా ఉపయోగించండి.
అదేవిధంగా మీరు ఇండ్ల చుట్టుకారం టెంకాయ చిప్పలంట ఏదన్నా చెట్లు పెట్టుకుంటారు, చెట్లలో నీళ్లు నిలవ ఉంటాయి.
రసీదు పాస్ చేయండి sir. Okay okay sir, thank you sir.
ఆ నీళ్లు నిలవ లేకుండా చేసుకోండి. అవి ఉన్నాయనుకో లార్వా వస్తుంది, ఆ లార్వా వల్ల ఈగ తయారవుతుంది, దాంతో మీకు డెంగ్యూ జ్వరాలు వస్తాయి. కాబట్టి అటువంటివి చేసుకోకుండా పరిసరాలు బాగా శుభ్రంగా పెట్టుకోవాలని డెంగ్యూ నివారణ కోసం మేము తెలియజేస్తున్నాము.
ఇప్పటివరకు ఏమైనా కేసులు నమోదైనాయమ్మా ఇక్కడ
ఏం రాలేదు, ఎక్కడ రాలేదు సార్,
ఎక్కడా లేదు, ఎక్కడా లేదు,
మన మండలంలో? ఇక్కడ
మన మండలంలో ఎక్కడ రాలేదు.
ఇంతవరకు ఏం రాలేదు.
అవి రాకుండా ముందు జాగ్రత్త చర్యగా సార్ ఇవన్నీ పాటిస్తాం.
సర్వే చేస్తున్నారు 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఈ
సరే సరే
31వ తారీఖు వరకు సార్
నెల.
సరే.
ఈ నెలంతా డెంగ్యూ నివారణ.